లంకలో ఉన్నప్పుడు సీతాదేవికి ఆకలి ఎందుకు వేయలేదో మీకు తెలుసా సీతాదేవి నైతే రావణుడు లంకకు తీసుక వెళ్లగలిగాడు కానీ అక్కడికి వెళ్ళాక సీతాదేవి ఆహారం నిద్ర అన్ని మానేసి రామనామాన్ని జపిస్తూ కూర్చొని ఉంటుంది అలానే ఉంటే సీతాదేవి ప్రాణాలకే ముక్కు ఉందని గ్రహించిన బ్రహ్మదేవుడు భయపడి ఇంద్రుడిని పిలిచి ఒక దివ్యమైన పాయసాన్ని ఇంద్రుడికి ఇస్తాడు దాన్ని తీసుకు అశోకవనంలో ఉన్న సీతాదేవికి ఇచ్చి రమ్మంటాడు దాంతో ఇంద్రుడు నిద్రదేవుడిని వెంట పెట్టుకుని లంకలో ఉన్న అశోకవనానికి వెళ్ళాడు కానీ ఇంద్రుడిని చూసిన సీతాదేవి రావణుడే మారు వేషంలో వచ్చాడేమోనని అనుకుని భయపడుతుంది ఇంద్రుడు నేను రావణుడి కాదు తల్లి అని ఎంత చెప్పడానికి ప్రయత్నించినా సీతాదేవి వినదు దాంతో దేవతలను ఎలా గుర్తించాలో రాముడు సీతాదేవికి ఇంతకు ముందు చెప్పిన మాటలు గుర్తొచ్చి ఇంద్రుడి వైపు పరిశీలనగా చూస్తుంది సీతాదేవి అయితే ఇంద్రుడు ఒక్కసారి కనురెప్పలో కూడా ఆర్పడు తన పాదాలు కూడా నేల మీద తాకవు దాంతో వచ్చింది నిజంగానే ఇంద్రుడిని భావించి నమస్కరించి ఆ పాయసాన్ని త్రాగేస్తుంది ఆ పాయసం ప్రభావం వల్ల సీతాదేవి లంకలో ఉన్నంతకాలం ఒక్క మెతుకు అన్నం కూడా ముట్టకుండా రామనామాన్ని జపిస్తూ కూర్చుని ఉంటుంది సీతారాముడు అంటే ఇష్టం ఉంటే అందరూ చెప్పండి జై సీతారాం